మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000 ఇవ్వాలి. మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000. మున్సిపల్ కార్మికులందరినీ పర్మినెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ పర్మినెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. మున్సిపల్ కార్మికుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ఇంజనీరింగ్ కార్మికులకు 6,000 హెల్త్ అలవెన్స్ ఇవ్వాలి.
మున్సిపల్ కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want justice, we want justice, we want justice. Municipal కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want justice, we want justice, we want justice.
పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యల్ని. ఇవ్వాలి కనీస వేతనం మున్సిపల్ కార్మికులకు 26,000 ఇవ్వాలి. మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000 ఇవ్వాలి. మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000. మున్సిపల్ కార్మికులందరినీ పర్మినెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ పర్మినెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. మున్సిపల్ కార్మికుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ఇంజనీరింగ్ కార్మికులకు 6,000 హెల్త్ అలవెన్స్ ఇవ్వాలి.
మున్సిపల్ కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want justice, we want justice, we want justice. Municipal కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want justice, we want justice, we want justice.
పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యల్ని. ఇవ్వాలి కనీస వేతనం మున్సిపల్ కార్మికులకు 26,000 ఇవ్వాలి. మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000 ఇవ్వాలి. మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000. మున్సిపల్ కార్మికులందరినీ పర్మినెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ పర్మినెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. మున్సిపల్ కార్మికుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ఇంజనీరింగ్ కార్మికులకు 6,000 హెల్త్ అలవెన్స్ ఇవ్వాలి.
మున్సిపల్ కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want justice, we want justice, we want justice.
మున్సిపల్ కార్మికుల వెంటనే, మున్సిపల్ కార్మికుల వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want justice. We want justice. We want justice.
పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యల్ని. ఇవ్వాలి కనీస వేతనం మున్సిపల్ కార్మికులకు 26,000. ఇవ్వాలి మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000. ఇవ్వాలి మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000. మున్సిపల్ కార్మికులందరినీ పర్మినెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ పర్మినెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. మున్సిపల్ కార్మికుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ఇంజనీరింగ్ కార్మికులకు 6,000 హెల్త్ అలవెన్స్ ఇవ్వాలి.
మున్సిపల్ కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want justice. We want justice. We want justice. Municipal కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want justice. We want justice. We want justice.
పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యల్ని. ఇవ్వాలి కనీస వేతనం మున్సిపల్ కార్మికులకు 26,000. ఇవ్వాలి మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000. ఇవ్వాలి మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000. మున్సిపల్ కార్మికులందరినీ పర్మినెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ పర్మినెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. మున్సిపల్ కార్మికుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ఇంజనీరింగ్ కార్మికులకు 6,000 హెల్త్ అలవెన్స్ ఇవ్వాలి.
మున్సిపల్ కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want justice. We want justice. We want justice. Municipal కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want justice. We want justice. We want justice.
పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యల్ని. ఇవ్వాలి కనీస వేతనం మున్సిపల్ కార్మికులకు 26,000. ఇవ్వాలి మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000. ఇవ్వాలి మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000. మున్సిపల్ కార్మికులందరినీ పర్మినెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ పర్మినెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. మున్సిపల్ కార్మికుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ఇంజనీరింగ్ కార్మికులకు 6,000 హెల్త్ అలవెన్స్ ఇవ్వాలి.
మున్సిపల్ కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want justice. We want justice. We want justice. Municipal కార్మికుల వెంటనే, మున్సిపల్ కార్మికుల వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want justice. We want justice. We want justice.
పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యల్ని. ఇవ్వాలి కనీస వేతనం మున్సిపల్ కార్మికులకు 26,000. ఇవ్వాలి మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000. ఇవ్వాలి మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000. మున్సిపల్ కార్మికులందరినీ పర్మినెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ పర్మినెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. మున్సిపల్ కార్మికుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ఇంజనీరింగ్ కార్మికులకు 6,000 హెల్త్ అలవెన్స్ ఇవ్వాలి.
మున్సిపల్ కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want justice. We want justice. We want justice. Municipal కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want justice. We want justice. We want justice.
పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యల్ని. ఇవ్వాలి కనీస వేతనం మున్సిపల్ కార్మికులకు 26,000. ఇవ్వాలి మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000. ఇవ్వాలి మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000. మున్సిపల్ కార్మికులందరినీ పర్మినెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ పర్మినెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. మున్సిపల్ కార్మికుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ఇంజనీరింగ్ కార్మికులకు 6,000 హెల్త్ అలవెన్స్ ఇవ్వాలి.
మున్సిపల్ కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want justice. We want justice. We want justice. Municipal కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want justice. We want justice. We want justice.
పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యల్ని. ఇవ్వాలి కనీస వేతనం మున్సిపల్ కార్మికులకు 26,000. ఇవ్వాలి మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000. ఇవ్వాలి మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000. మున్సిపల్ కార్మికులందరినీ పర్మినెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ పర్మినెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. మున్సిపల్ కార్మికుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ఇంజనీరింగ్ కార్మికులకు 6,000 హెల్త్ అలవెన్స్ ఇవ్వాలి.
మున్సిపల్ కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want justice. We want justice. We want justice. Municipal కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want justice. We want justice. We want justice.
పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యల్ని. ఇవ్వాలి కనీస వేతనం మున్సిపల్ కార్మికులకు 26,000. ఇవ్వాలి మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000. ఇవ్వాలి మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000. మున్సిపల్ కార్మికులందరినీ పర్మినెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ పర్మినెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. మున్సిపల్ కార్మికుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ఇంజనీరింగ్ కార్మికులకు 6,000 హెల్త్ అలవెన్స్ ఇవ్వాలి.
మున్సిపల్ కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want justice. We want justice. We want justice. Municipal కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want justice. We want justice. We want justice.
పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యల్ని. ఇవ్వాలి కనీస వేతనం మున్సిపల్ కార్మికులకు 26,000. ఇవ్వాలి మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000. ఇవ్వాలి మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000. మున్సిపల్ కార్మికులందరినీ పర్మినెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ పర్మినెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. మున్సిపల్ కార్మికుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ఇంజనీరింగ్ కార్మికులకు 6,000 హెల్త్ అలవెన్స్ ఇవ్వాలి.
మున్సిపల్ కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want justice. We want justice. We want justice. Municipal కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want justice. We want justice. We want justice.
పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యల్ని. ఇవ్వాలి కనీస వేతనం మున్సిపల్ కార్మికులకు 26,000. ఇవ్వాలి మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000. ఇవ్వాలి మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000. మున్సిపల్ కార్మికులందరినీ పర్మినెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ పర్మినెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. మున్సిపల్ కార్మికుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి.
ఇంజనీరింగ్ కార్మికులకు 6,000 హెల్త్ అలవెన్స్ ఇవ్వాలి.
మున్సిపల్ కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want justice. We want justice. We want justice. Municipal కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want justice. We want justice. We want justice.
పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యల్ని. ఇవ్వాలి కనీస వేతనం మున్సిపల్ కార్మికులకు 26,000. ఇవ్వాలి మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000. ఇవ్వాలి మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000. మున్సిపల్ కార్మికులందరినీ పర్మినెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ పర్మినెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. మున్సిపల్ కార్మికుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ఇంజనీరింగ్ కార్మికులకు 6,000 హెల్త్ అలవెన్స్ ఇవ్వాలి.
మున్సిపల్ కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want justice. We want justice. We want justice. Municipal కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want justice. We want justice. We want justice.
పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యల్ని. ఇవ్వాలి కనీస వేతనం మున్సిపల్ కార్మికులకు 26,000. ఇవ్వాలి మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000. ఇవ్వాలి మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000. మున్సిపల్ కార్మికులందరినీ పర్మినెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ పర్మినెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. మున్సిపల్ కార్మికుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ఇంజనీరింగ్ కార్మికులకు 6,000 హెల్త్ అలవెన్స్ ఇవ్వాలి.
మున్సిపల్ కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want justice. We want justice. We want justice. Municipal కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want justice. We want justice. We want justice.
పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యల్ని. ఇవ్వాలి కనీస వేతనం మున్సిపల్ కార్మికులకు 26,000. ఇవ్వాలి మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000. ఇవ్వాలి మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000. మున్సిపల్ కార్మికులందరినీ పర్మినెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ పర్మినెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. మున్సిపల్ కార్మికుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ఇంజనీరింగ్ కార్మికులకు 6,000 హెల్త్ అలవెన్స్ ఇవ్వాలి.
మున్సిపల్ కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want justice. We want justice. We want justice. Municipal కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want justice. We want justice. We want justice.
పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యల్ని. ఇవ్వాలి కనీస వేతనం మున్సిపల్ కార్మికులకు 26,000. ఇవ్వాలి మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000. ఇవ్వాలి మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000. మున్సిపల్ కార్మికులందరినీ పర్మినెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ పర్మినెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. మున్సిపల్ కార్మికుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ఇంజనీరింగ్ కార్మికులకు 6,000 హెల్త్ అలవెన్స్ ఇవ్వాలి.
మున్సిపల్ కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want justice. We want justice. We want justice. Municipal కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want justice. We want justice. We want justice.
పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యల్ని. ఇవ్వాలి కనీస వేతనం మున్సిపల్ కార్మికులకు 26,000. ఇవ్వాలి మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000. ఇవ్వాలి మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000. మున్సిపల్ కార్మికులందరినీ పర్మినెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ పర్మినెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. మున్సిపల్ కార్మికుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ఇంజనీరింగ్ కార్మికులకు 6,000 హెల్త్ అలవెన్స్ ఇవ్వాలి.
మున్సిపల్ కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want justice. We want justice. We want మున్సిపల్ కార్మికుల వెంటనే, మున్సిపల్ కార్మికుల వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want justice. We want justice. We want justice.
పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యల్ని. ఇవ్వాలి కనీస వేతనం మున్సిపల్ కార్మికులకు 26,000. ఇవ్వాలి మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000. ఇవ్వాలి మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000. మున్సిపల్ కార్మికులందరినీ పర్మినెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ పర్మినెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. మున్సిపల్ కార్మికుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ఇంజనీరింగ్ కార్మికులకు 6,000 హెల్త్ అలవెన్స్ ఇవ్వాలి.
మున్సిపల్ కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want justice. We want justice. We want justice. Municipal కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want justice. We want justice. We want justice.
పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్య.